Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఫిష్ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పు ఉన్న గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లము అలాగే 3 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, మనం తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కర్రీ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ముందుగా మిక్సీ గిన్నెలో ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా పోసుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గిన తర్వాత
నేను ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని రసం తీసుకున్నాను. రసాన్ని పోసుకొని అదే కప్పుతో వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసం అదే కప్పుతో వాటర్ పోసుకొని మరిగేంత వరకు మూత పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మరుగుతున్నప్పుడు మూత తీసుకొని ఫిష్ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ ఫిష్ ముక్కలను తీసుకున్నాను. ముందే నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. అన్ని ఫిష్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో మెల్లగా కలుపుకోవాలి, లేదంటే కాటన్ క్లాత్ తోటి గిన్నెను పట్టుకొని మెల్లగా కదిలించవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఫిష్ కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే ఫిష్ కర్రీ కంప్లీట్గా అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.